ప్రజలారా గమనిస్తున్నారా బీజేపీ కుట్ర? పెద్ద బ్యాంకులను తీసుకెళ్ళి ఇతర దేశాల చిన్న చిన్న బ్యాంకుల్లో విలీనం చేస్తాం. ఎందుకంటే ఏదన్నా రైతులకి గట్టిగా లోన్ తీసుకోవాలంటే బ్యాంకులు అనేక ఆస్తులు ఈ విలువైనవి అడుగుతుంది. కానీ ఇవాళ ఈ పెద్ద బ్యాంకులు తీసుకెళ్ళి ఇతర దేశాల చిన్న చిన్న బ్యాంకుల్లో విలీనం చేస్తామంటే వెనకాల బీజేపీ ఉండ బడా వ్యాపారస్తులకి చేతుల్లో పెడతామే. ఈ బీజేపీ వెనకమాల ఉన్న బడా కార్మికులకి ఈ ప్రజల డబ్బంతా వాళ్ళకి దోసి పెడతామే. ఎందుకంటే బీజేపీకి సపోర్ట్ చేస్తున్న బడా వ్యాపారస్తులకి చాలా లాభం కలుగుద్ది ఇప్పుడు ఈ బ్యాంకులకి. అందుకనే ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజలు గమనించండి. ఇది చిన్న బ్యాంకులు మన బ్యాంకులు తీసుకెళ్ళి చిన్న చిన్న ఇతర దేశాల బ్యాంకులు విలీనం చేస్తామంటే మరి ఆంధ్ర బ్యాంక్ అనేది మన ఒక ఆంధ్రుడు పెట్టింది. ఆ బ్యాంక్ కూడా తీసుకెళ్ళి ఒక ఇతర దేశాల్లో కలిపేసి మన ఆంధ్ర బ్యాంక్ అనేది కూడా లేకోకుండా పేరు తీసేశారంటే ఇందిట్లో బీజేపీ కుట్ర ఎంత.